వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి BVనిర్మలా గీతాంబ వరంగల్ జిల్లా కోర్టులో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన భారత్ను ఆవిష్కరించాలన్న మహాత్ముని కలను నిజం చేసి చూపించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. కోర్టు ఆవరణలో చీపురు చెత్తబట్టి చెత్తా చెదారాన్ని ఊడ్చివేయడం జరిగింది. కోర్టు సిబ్బంది ప్రతి ఒక్కరూ చెత్తను కోర్టు ఆవరణలో వేయకుండా జాగ్రత్త పడడమే కాకుండా ఇతరులు కూడా చెత్త వేయకుండా చూడాలని ప్రధాన న్యాయమూర్తి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రజలందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రజలందరూ చురుకైన భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. చెత్త చెదారాన్ని తొలగించడం, పారిశుద్ధ్యంపైన దృష్టిని కేంద్రీకరించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ఒక అలవాటుగా మార్చాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు. కోర్టు ఆవరణలో, పరిసర ప్రాంతాలలో ప్లాస్టిక్ వస్తువులను నివారించి ప్రత్యామ్నాయంగా పేపర్ వస్తువులను కానీ వేరే ఇతర వస్తువులను కానీ ఉపయోగించాలని సూచించారు. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో న్యాయమూర్తులు మనీషా, శ్రావణ్, ఉత్తమ్, ఎం సాయి కుమార్, చండీశ్వరి దేవి, శశి మరియు వరంగల్ కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.